Timmidi Hanumantharao, CPML mass line అనుబంధ సంఘమైన అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వ్యవసాయ కార్మికులు ఉపాధి లేక రోడ్లెంబడి తిరుగుతూ ఆకలితో అలమటిస్తున్న పరిస్థితి వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. అట్లాగే వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ 200 రోజులు పని దినాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయ కార్మికులకి సమగ్ర చట్టం చేయాలి. ఆ సమగ్ర చట్టాన్ని కూడా పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. వేతనం కూడినటువంటి 600 రూపాయలు ఇవ్వాలా. 50 సంవత్సరాలు దాటిన వయసు దాటినటువంటి వారందరికీ కూడా 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలా. నిరుద్యోగ భృతి అందరికి కూడా ఇస్తానని 2,000 రూపాయలు నెలకి 2,000 ఇస్తానన్నారు. సంవత్సరానికి 12,000 రూపాయలు జీవన భృతి కూడా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఉచితమైనటువంటి విద్యని, వైద్యాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ అందే విధంగా జబ్బు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ఆరోగ్యశ్రీ కూడా వర్తింపజేయాలని, అన్ని రకాల జబ్బులకి ఆరోగ్యశ్రీలు వర్తింపజేయాలని డిమాండ్ చేస్తూనే వితంతువులు, వికలాంగులు, బోధకాల బాధితులు, ఒంటరి మహిళలు, వృద్ధులు అందరికి కూడా కొంతమందికి పెన్షన్ రావట్లేదు. అధికారులకి తెలియజేస్తే ఆన్లైన్ అయిందంటారు, కానీ ఆన్లైన్ కావట్లేదు. తిరగలేక చెప్పులు అరిగి అరిగి కాళ్ళ చుట్టూ వాళ్ళు నిరుత్సాహంతో ఉన్నటువంటిది ఉంది. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయితేనే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ వాళ్ళ జీవితాలు మారే స్థితిలో లేనటువంటిది. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కానీ, మన ఓట్లతో గెలిచిన పాలకులు కానీ ప్రజల పట్ల, వ్యవసాయ కార్మికుల పట్ల శ్రద్ధ వహించి అందరికి కూడా వృద్ధాప్య పెన్షన్ కానీ, బోధకాల పెన్షన్ కానీ, వితంతువులు కానీ, వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు, బీడీ కార్మికులకు, అందరి కార్మికులకు 10,000 రూపాయలు ఇవ్వాలని అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా కమిటీ, తిరుమలాయపాలెం మండల కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.